హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Laddu vlogs three six nine. So ఇవాల్టి వ్లాగ్ మనకు ఏంటంటే అర్థమైపోయింది కదా, ఈ చిన్న చేపలండి. నేను బజార్కి వెళ్ళినప్పుడు ఈ చిన్న చేపలు అయితే కనిపించాయి నాకు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇవి హెల్త్కి చాలా మంచిదండి, చిన్న చేపలని మునక్కాయ ఏదైనా కూరగాయలు వేసి వండుకుంటే కమ్మగా ఉంటుంది అని చెప్పారు. సో హెల్త్కి కూడా చాలా మంచిది. వాళ్ళు ఏం చెప్పారంటే తలా తోక తీసేయని అవసరం లేదు, డైరెక్ట్గా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అని చెప్పారు. కానీ నాకైతే తలా తోక తినాలంటే ఇష్టపుట్టదు, అందుకని నేను నీట్గా క్లీన్ చేసుకున్నాను. నేను మునక్కాయతో కలిపి కూర వండుకోవాలనుకున్నానండి. సో నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. కావాలంటే మీరు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయకుండానే టమాటా ఉల్లిపాయలతో మునక్కాయలు వేసి ఈ చిన్న చేపలని వండుకోవాలనుకుంటున్నాను. సో ఈ కూరని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్క ముద్ద తినాలనుకున్న వాళ్ళు నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. సో చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావాలనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో ఇక్కడ నేను మునక్కాయతో అయితే వండుతున్నాను అన్నాను కదా. సో ఇవాళ నేను మీకోసం మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో సమ్మర్ వచ్చిందంటే మునక్కాయలకి కొదువే ఉండదు. పది రూపాయలకి కూడా నాలుగు మునక్కాయలు అయితే ఇచ్చేస్తారు. అంత చౌకగా దొరుకుతాయి. అసలు చిన్న పెద్ద తేడా లేకుండా ఇష్టంగా తింటారు. ఈ మునక్కాయల్ని మునగ మునక్కాయ ఫ్రై, మునక్కాయ తీగూర, మునక్కాయ పప్పు, మునక్కాయ సాంబారు, మునక్కాయ ఊరగాయ, ఇలాగా ఏ ఏ రకంగా చేసినా కమ్మగా ఉంటుందండి. చాలా రకాలైతే మునక్కాయతో వండుకోవచ్చు. అందులోనూ మునక్కాయ ఎండు చేపలు వేసి చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. అబ్బా కమ్మగా ఒక మూడు ముద్దలు తినాలి, నాలుగు ముద్దలు తినాలని కూర్చున్న వాళ్ళు నాలుగు మరో నాలుగు ముద్దలు ఎక్కువే తింటారు. సో మా చిన్నతనంలో అయితే మునక్కాయ, మామిడికాయ, వంకాయ కలిపి ఎండు చేపలతో అయితే పులుసు పెట్టేవాళ్ళండి మా అమ్మ ఇంట్లో వాళ్ళు. సో చాలా రుచిగా ఉండేది. అలాంటి కూ కూరలు మళ్ళీ మళ్ళీ తినాలనిపించే విధంగా ఉంటాయండి. సో ఈ రోజుల్లో మనకు కొంచెం టేస్ట్ అయితే చేంజ్ అయిపోయింది కదా. మనం వేరేగా చేసేవాళ్ళం, మన పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు వేరే విధంగా చేసేవాళ్ళు. సో ఆ కూరల రుచి అయితే మనకు ఇప్పుడు రమ్మన్నా రావటం లేదు. సో మన మనకు వచ్చిన విధంగా మనమైతే కూరలు చేసుకోవడం స్టార్ట్ చేసాము. సో ఇక్కడ నేను మునక్కాయలు వేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకొని నేను వే ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకు మునక్కాయలో నీళ్లు ఉంటేనే మునక్కాయ ఉడుకుతుంది కదా. సో ఎక్కువ నీళ్లు పోసేస్తే రుచి ఉండదు. సో కొంచెం నీళ్లు ఇంకిన తర్వాత మరి కొంచెం నీళ్లు యాడ్ చేసుకుంటూ ఈ కూర చేసుకుంటే చాలా బాగుంటుంది.
సో నాకైతే ఈ కూర తినేటప్పుడైతే చాలా బాగా నచ్చిందండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. నాకైతే భలే అనిపించింది. ఇంత రుచిగా నేనైతే తింటాను అనుకోలేదు. ఫస్ట్ టైం నాకు చాలా రుచిగా అనిపించిందండి ఈ కూర. మీరు కూడా ఇదే రకంగా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. దీంట్లో ఎలాంటి స్పైసెస్ యూజ్ చేయొద్దు, ఓన్లీ ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం ధనియాల పొడి వేసుకోండి, మీకు రుచికి బాగుంటుంది. ఈ చిన్న చేపలు కావాలంటే మీరు కొంచెం పులుసుగా కూడా చేసుకోవచ్చు. నేను ఇక్కడ పులుసులాగా కాకుండా గ్రేవీ కూరలాగా చేసుకున్నాను. సో నేను ఇగురులాగా చేసుకున్నాను. మీకు కావాలంటే కొంచెం నీళ్లు పోసుకొని పులుసు రకంగా కూడా చేసుకోవచ్చు. సో ఇవాళ మనం మునక్కాయ కూర వండుకుంటున్నాం కాబట్టి మునక్కాయలో ఉండే కొన్ని ఉపయోగాలు తెలుసుకుందామా? మునక్కాయ ఆరోగ్యానికి ఎన్నో విస్తృత ప్రయోజనాలని కలిగిస్తుందండి. దీని వలన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. మునక్కాయలో మనకు ప్రోటీన్లు, మినరల్లు అధికంగా ఉంటాయి. సో మునక్కాయలో ఉండే కాల్షియం, ఐరన్ మరియు ఇతర కీలక విటమిన్లు కలిగి ఉన్నందున ఎముకలకు మంచి బలాన్ని చేకూరుస్తుంది మునక్కాయ. మునక్కాయ రక్తమును కూడా శుభ్రపరచడమే కాకుండా బలమైన యాంటీబయాటిక్ గుణాలను కలిగి ఉంటాయి. ఇలాంటి కూరగాయలను ప్రతిరోజు తినడం వలన మొటిమలు అలాగే ఇతర చర్మ సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. మునక్కాయ ఆకులు రక్తంలోని చక్కెర స్థాయిని తగ్గించి మధుమేహ వ్యాధిని తగ్గించడానికి ఉపయోగిస్తారు. అలాగే చూసుకున్నట్లయితే గర్భ సమయంలో మునక్కాయను తినడం వల్ల ప్రసవం ముందు అలాగే ప్రసవం తరువాత వచ్చే సమస్యలను మునక్కాయ తగ్గిస్తుంది. అలాగే ప్రసవం తర్వాత పాల ఉత్పత్తిని కూడా అధికంగా పెంచుతుంది. సో ఈరోజు చూసారు కదా, మునక్కాయ వల్ల మనకు ఆరోగ్యానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మునక్కాయ చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. సో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మునక్కాయని చేసుకొని తిన్నప్పుడు పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు అందరికీ కూడా తినిపించండి. తినను అని మారం చేసిన వాళ్ళకి మనకు అది ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలియజేసినప్పుడు వాళ్ళైతే ఇష్టంగా తినడానికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చింది అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye. Thank you for watching. Bye bye.